పిల్లల్ని మనం పెంచుతున్న దాంట్లో ఒక ఫ్రస్ట్రేషన్ కూడా ఉంటుంది. ఇదివరకు లేని ఎక్స్పోజర్ ఒకటి ఉంది. ఇదివరకు లేని ఎక్స్పోజర్ ఏంటంటే, గతంలో గ్రామీణ సమాజం చిన్నగా ఉన్నప్పుడు, లేకపోతే నీ కోరికలకి ఎంత పరిమితి అనేది నీ కుటుంబం నుంచో నీ గ్రామ సమాజం నుంచో నువ్వు అర్థం చేసుకున్నప్పుడు, మన స్థాయి ఇంతేనబ్బా, మనం ఇంతవరకు వెళ్తే చాలు అని ఒకటి ఉండేది. ఇప్పుడు నీ చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్ నీకు చెప్తోంది, ఆకాశమే నీకు హద్దు, నువ్వు అదానీ అయిపోవచ్చు అని. ఓకే, అదానీ అయిపోయిన దాని మీద చర్చ చూడండి, ఇది కూడా చెప్తున్నాను నేను. షెల్ కంపెనీస్ పెట్టి ఇంత మోసం చేయడం దేశాన్ని, షేర్ హోల్డర్స్, ఒక్క దేశాన్ని కాదు, మన దేశం, మన దేశ పబ్లిక్ ఎల్ఐసి, ఎస్బీఐతో పాటుగా మదుపరుల్ని, మొత్తం ప్రపంచంలో మదుపరుల్ని మోసం చేయడం ఘోరమైన విషయం. ఇది రైట్స్ యొక్క ఉల్లంఘన, హక్కుల ఉల్లంఘన అని ఎవరైనా మాట్లాడుతున్నారా చెప్పండి? అరే అతను పడిపోతున్నాడంట, అరే ఇలా అంటే నువ్వు ఏం చేసినా సరే నువ్వు ప్రాఫిట్ పొందొచ్చు అనే మనస్తత్వాన్ని ఈ 25 ఏళ్ల గ్లోబలైజేషన్ మనకిచ్చింది. ఇదే మనస్తత్వం పిల్లల్లో కూడా ఉంది. ఏమండి, అతను కొన్ని కోట్ల మందిని మదుపరుల్ని మోసం చేసి ప్రాఫిట్ పొందొచ్చు అనే దాన్ని సమాజం ఆమోదించాక, నేను ఒకరిని చంపి నేను ఆనందం పొందొచ్చు అనేది దానికి భిన్నంగా ఏముందో చెప్పండి నాకు.